My mind went dumb. ఇంకా ఫేస్ చేస్తుంటే తను నన్ను చూడలేదు కాబట్టి నేను అలా బయటపడగలిగాను. లేకపోతే ఏంటి నా పరిస్థితి?
అయినా ఫోటో కూడా చూడకుండా అలా ఎలా వెళ్ళిపోయావు?
హలో, అవతల మా నాన్న ఫోటో అడగగానే అలా ఇవ్వమన్నారంట. దాంతో వాళ్ళు మా నాన్నకు తెగ నచ్చేశారు.
ఇంతకీ తనని ఎప్పుడు కలుస్తున్నావు?
ఏంటి కలిసేది? లక్కీగా నేను ముందే చూశాను కాబట్టి గోడ దూకి పారిపోయి తప్పించుకున్నా. అదే తను నన్ను చూసుంటే నా పరిస్థితి ఏంటి?
What next?
అంటే
About him?
Hey please, ఇంకా లైఫ్లో వాడి గురించి.
Are you sure?
Yes,
What's happened has happened. Work మీద ఫోకస్ చేయి, అంతా సెట్ అయిపోతుంది.
దీనమ్మ జీవితం,
ఇంకా లైఫ్లో నేను కలవను.
ఇంకా లైఫ్లో నేను కలవను.
కలవకుండా ఎక్కడికి పోతారా? పెళ్లి చేసుకోకుండా మిగిలిపోతారేంటి? నేను అలా పెళ్లి చేస్తాను, నీ అప్పులు తీరుస్తాను. పెట్టాయి ఫోను. ఏదవ సోది. ముందు ఆ పిల్ల బాబుని లైన్లో పెట్టాలి.
హ్యాపీ బర్త్డే బావా. దీనికేం తక్కువ లేదు.
Thank you బంగారం.
పేరులో ఉన్న బంగారం ఒంటి మీద లేదు, తాకట్టులో ఉన్నది తిరిగి వస్తుందో లేదో నమ్మకం లేదు. బావా, నువ్వు వంట చేయడంలో తోపు, అది చెడిపోతే మేనేజ్ చేయడంలో టాపు. ఇంత టాలెంట్ ఉన్న నువ్వు సడన్ గా ప్రొఫెషన్ మార్చి నా టార్గెట్ పెళ్లికి వంట చేయడం కాదు పెళ్లి చేయడం అని చెప్పి ఆరు నెలలైంది. ఇప్పటి వరకు పెళ్లి కాదు కదా, పెళ్లి చూపులు కూడా చేయలేకపోయావు. ఓ పక్క అప్పులు పెరిగిపోతున్నాయి, ఫోన్ ఎత్తాలంటేనే భయమేస్తుంది. ఎక్కడ ఆ సాలిపేట ఎర్రాజిగాడు లైన్లోకి వస్తాడేమోనని. ఆఖరికి ఆ చర్చి ఫాదర్ని కూడా వదలలేదు. అయినా చర్చి ఫాదర్ దగ్గర అప్పు చేయడం ఏంటి బావా దరిద్రంగాను.
అదేంటో అడిగాను, ఇచ్చేసాడు. మంచోడు.
చూడు, జీవితంలో అప్పు పెరిగినా పప్పులో ఉప్పు పెరిగినా ఎందుకో పనికిరావు. నా కోరిక ఒకటే, బోకరుగా మారిన నువ్వు చివరికి జోకర్గా అవ్వకుండుంటే చాలు.
ఏడు ఆప. సాంబారు పెట్టినంత ఈజీ కాదు సలహాలు ఇవ్వడం. నేనేం చేయాలో నువ్వు చెప్పడం కాదు, నేను చెప్పింది నువ్వు చేయి చాలు. కిందకు పద, వస్తున్నాను.
దీనికి రెడీగా ఉంటావు.
కొంచెం కిందకి.
రోజు దొబ్బి తాగడం, పొద్దునే తలపట్టుకుని కూర్చోడు.
ఏంటమ్మాయి, ఇందాక నువ్వు ఫోన్ చేసినప్పుడు పూజ గదిలో ఉన్నాను. ఏం చెప్పు?
ఆంటీ, అను ఇప్పుడే లోపలికి వెళ్ళింది. నేను తన రూమ్మేట్ సాక్స్ని.
అదేం పేరమ్మాయి, చాలా ప్రమాదకరంగా ఉంది. కొంచెం పిలడానికి అటు ఇటు అయినా సార్. అయ్ బాబాయ్, రామరామా.
హాయ్ అమ్మా, నాకు టీమ్ లీడర్గా ప్రమోషన్ వచ్చింది.
ఏది నోరు తెరు. చాలా సంతోషమైన మాట చెప్పావమ్మా. నిన్నంత పద్ధతిగా పెంచాను కాబట్టే ఇంత తొందరగా ఒక మెట్టెక్కగలిగావు. పిల్లల జీవితంలో ఎదుగుతున్నప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకి స్వేచ్ఛనిచ్చేది ఎందుకో తెలుసమ్మా? వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం ఉంది కాబట్టి. చుట్టూ ఉన్న ప్రపంచం నా కూతుర్ని ఈసమెత్తు కూడా మార్చలేదన్న నమ్మకాన్ని కలిగించావు. చాలమ్మా. తల్లిదండ్రులు వాళ్ళకి స్వేచ్ఛనిచ్చేది ఎందుకో తెలుసమ్మా? వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం ఉంది కాబట్టి. చుట్టూ ఉన్న ప్రపంచం నా కూతుర్ని ఈసమెత్తు కూడా మార్చలేదన్న నమ్మకాన్ని కలిగించావు.
Congrats Anu.
Thank you. Hey, congrats. Thank you.
Hey, congratulations Anu.
Thank you.
Hey, welcome team leader. ఈరోజు థామ్సన్ గ్రూప్ నుండి టీం వస్తుంది. సో టెక్నికలీ మర్జర్ ప్రాసెస్ ఈ రోజే స్టార్ట్ అవుతుంది. ఆ టీంతో నువ్వే అన్నీ కోఆర్డినేట్ చేసుకోవాలి. Okay, see you at eleven o'clock in the conference hall.
Okay, sure, bye.
See you, bye.
Hi.
Hi Gautam.
Hi Gautam.
Hi.
Hello guys, good morning.
Good morning.
Hi Anu. Hi Gautam.
Hi. Thank you.
Nice Gautam. So guys, Gautam, meet Anu.
Yeah.
Anu is the team leader.
Gautam.
Anu.
తను మీతో ఈ మర్జర్ టైం అంతా పనిచేస్తుంది. సో మీ ఇద్దరి కోఆర్డినేషన్ పర్ఫెక్ట్గా ఉంటే I think this merger will be very successful.
Bhargavi, Gautam
Gautam చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా. నేను ఆల్రెడీ ఖర్చు వేసేసా, సో హీస్ మైన్. నువ్వేం హోప్స్ పెట్టుకోకు, ఓకే?
ఏ అది కాదు, తను మీ అందరికీ ముందే తెలుసా?
ఓ అదా, లాస్ట్ మంత్ ఫస్ట్ మర్జర్ మీటింగ్కి వచ్చాడు. ఆ రోజు నువ్వు చాలా అలసిపోయి ఆఫీస్కి లేట్గా వచ్చావు బేబీ.
ఎవరినైతే లైఫ్లో కలవకూడదనుకున్నానో వాడికే ఎదురుపడాల్సి వచ్చింది. నేను చేసిన తప్పు నన్ను వెంటాడుతోందా?
Anu, Gautam want to see you in his cabin.
Anu, I want all project status in a single report. Can you do?
Okay.
అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి మళ్ళీ ఎప్పుడు వీలవుతుందని అడిగారు నాన్న. చాలా పద్ధతైన సంబంధం రా. అమ్మాయి కూడా బంగారం నాన్న.
నేను బిజీగా ఉన్నాను, మళ్ళీ చేస్తాను నాన్న.
వాడు ఎలాగొచ్చాడా? సర్లేండి, అబ్బాయి నెంబర్ నాకు ఇవ్వండి, నేను ఎలాగ హైదరాబాద్ వెళ్తాను కదా, ఫాలోఅప్ చేసి టచ్లోకి వస్తాను.
Shall I make a move?
Report ready అయితే నెక్స్ట్ మీటింగ్లో క్లయింట్కి సబ్మిట్ చేయాలి. తప్పు చేసింది ఇద్దరం కలిసైనా నా వల్ల తను ఎప్పుడూ ఇబ్బంది పడకూడదు, ఎప్పటికీ బాధపడకూడదు.
Bhargav.
<laughs> Anu, Anu, don't be tense, be cool. కొన్ని విషయాలకి టైం స్పెండ్ చేయకూడదు, కొన్ని విషయాల్లో టైం వేస్ట్ చేయకూడదు. నీకు గుర్తుందా, ఫస్ట్ డే నేను మాట ఇచ్చాను టీమ్ లీడర్ చేస్తానని. షార్ట్ పీరియడ్లోనే పైకి వచ్చేసావు. అందులో నీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకొని నాకు ఫేవర్గా ఉండు. Cool baby.
ఏంట్రా?
బ్రో, ఒక ఇంపార్టెంట్ విషయం.
చెప్పు.
రేపు ఫ్లాట్లో పార్టీ ఉంది, నువ్వు తప్పకుండా రావాలి.
పార్టీ? నేను వస్తాను, నువ్వు వెళ్ళు.
కుమ్మేద్దాం బ్రో, నువ్వు రావడమే లేటు.
నువ్వు నీ పార్టీ, వస్తాను రా దుబాయ్.
సరే బ్రో.
ఏది?